రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు మంగళవారం జిల్లాలోని సినిమా థియేటర్ల నిర్వహణపై అన్ని మండలాల తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, అగ్నిమాపక, ఫుడ్ సేఫ్టీ తదితరాలతో కూడిన బృందం ఆయా సినిమా థియేటర్లను ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. జిల్లాలో సినిమా థియేటర్ల నిర్వహణ సక్రమంగా ఉండాలని, థియేటర్లలో ఆహార పానీయాల నాణ్యత, ధరలపై నియంత్రణకు టికెట్ ధరలు, అధిక ధరలకు తినుబండరాలు, theatre fitness, fire safety, black టికెట్ల వ్యవహారం, శానిటేషన్ తదితర అంశాలపై అధికారుల బృందం తనిఖీ చేసింది. కాకినాడ పట్టణంలో చాణక్య చంద్రగుప్త, దేవి మల్టీప్లెక్స్, ఆనంద్, సంగీత్, తిరుమల థియేటర్లను ఈ బృందం తనిఖీ చేసింది.
రెవెన్యూ, పోలీస్,
Sir, ready sir.
కా నేను కాకినాడ అర్బన్ తహసీల్దార్నండి. రెవెన్యూ, పోలీసు, అట్లాగే లీగల్ మెట్రాలజీ, శానిటేషన్ అన్ని డిపార్ట్మెంట్స్ ఈరోజు థియేటర్ వెరిఫికేషన్కి వచ్చాము. చెక్ చేస్తున్నాము, వన్ బై వన్ చెక్ చేస్తున్నాం. ఫైర్ మెజర్స్ ఎలా ఉన్నాయి, అట్లాగే సీటింగ్ కెపాసిటీ ఎట్లా ఉన్నాయి, సౌండ్ సిస్టమ్ ఎట్లా ఉన్నాయి, మిగతా అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత గవర్నమెంట్ వారికి మనం కలెక్టర్ గారికి రిపోర్ట్ అందజేస్తాం.
ఇప్పటివరకు ఎటువంటి ఏమైనా పరిశీలించారు సార్ ఈ థియేటర్లో?
చేస్తున్నాం, ఒకటి ఒకటి చేస్తున్నాం. కొంచెం శానిటేషన్ అవి బాగాలేదు.
సార్, కాకినాడలో ఎన్ని థియేటర్లు ఇప్పుడు మీరు వెరిఫికేషన్ చేశారు?
నేను ఇక్కడ చాణక్య చంద్రగుప్త చేస్తున్నాం. ఇక్కడ ఆనంద్ థియేటరు, అట్లాగే తిరుమల ఒకటి, దేవి మల్టీప్లెక్స్ చూస్తున్నాం.
ఇందులో లోపాలు ఏమైనా గమనించారా సార్?
అది ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవి సరిగా లేవు, ఇంకా ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ లేరు, అందుబాటులో లేరు. సో అని చూస్తున్నాం. అట్లాగే వీళ్ళు సంబంధించిన లైసెన్స్లు అవి ఇవ్వాలి, వాళ్ళు తీసుకొస్తామని చెప్తున్నారు, వెరిఫై చే
సార్, అంతేకాకుండా ఫుడ్కి సంబంధించిన క్యాంటీన్లో ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఫ్లెక్సీలు అంటించారు, రేట్లు ఎంఆర్పి. గతంలో అమ్మేదానికి ఇప్పుడు అమ్మేదానికి తేడాలు ఉంటాయి. మీరు వచ్చారని ప్రైస్ ఎలా పెట్టారు, దానిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
అవి ఇవన్నీ ఏదైతే మేము అబ్జర్వేషన్ చేసామో అవన్నీ కూడా నివేదిక ఇచ్చి మనం గవర్నమెంట్ కలెక్టర్ గారికి నివేదిక అందజేస్తాం.
పార్కింగ్ ఏమైనా మళ్ళీ?
ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా వెరిఫై చేసి ఏదైతే ఉన్నాయో యాజ్ పర్ ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం డీవియేషన్స్ ఏమైనా ఉంటే అవన్నీ కలెక్టర్ గారికి మనం అందజేస్తాం. Thank you.
Ready sir,
ఇలా ఇచ్చి మళ్ళీ చేయి తీయక అలా పెట్టుకో ఒకసారి సార్ ఎక్కడ చూస్తాను.
ready sir.
ఈరోజు వచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడ థియేటర్లో ఉన్నటువంటి ఫైర్ సేఫ్టీ నామ్స్ గురించి, సేఫ్టీ ప్రికాషన్స్ గురించి వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ నివేదికలో ఏదైతే ప్రస్తావించారో అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ చెక్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి నివేదిక పైకి అందించడం జరుగుతుంది.
ఇక్కడ ఏమైనా గుర్తు ఇవన్నీ తెలియదు దీనికి.
ఫైర్ సేఫ్టీ కొన్ని కొన్ని డిఫిషియన్సీస్ ఉన్నాయి, దానికి వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడిగాము. రిలేటెడ్గా ఉన్నటువంటి టెక్నీషియన్ అందుబాటులో లేరని చెప్తున్నారు. టెక్నీషియన్ కోసం ఎదురు చూస్తున్నాం.
లో భాగంగా మే మా డిపార్ట్మెంట్ కూడా పాల్గొన్నాము. మా డిపార్ట్మెంట్ సంబంధించిన, మాది లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంటు. మేము ఎంఆర్పి వైలేషన్స్ ఏమైనా ఉన్నాయా, ఆ, వీళ్ళు అమ్ముతున్న చిప్స్ మిగతా తినుబండారాలు ఏమైనా ప్యాకెట్ రూపంలో ఉంటే వాటి మీద డిక్లరేషన్స్, అంటే మ్యానుఫ్యాక్చర్ అడ్రస్సు, డేటు, రేటు ఇవన్నీ ఉన్నాయా లేదా చూడడానికి వచ్చాము. అలాగే పాప్కార్న్స్ పైన, కూల్ డ్రింక్స్ పైన వాళ్ళు కరెక్ట్ క్వాంటిటీ ఇస్తున్నారా లేదా అని నిర్ధారణ చేసుకోవడానికి వచ్చాము. ప్రస్తుతానికి వైలేషన్స్ ఏమి నోటీస్ అవ్వలేదు. ఇంకా ఫర్దర్గా ఇన్స్పెక్షన్ చేసి ఏమైనా వైలేషన్స్ ఉంటే కేసెస్ రిజిస్టర్ చేస్తాం.
సార్, మీ పేరు?
నేను జనార్దన్ రావు అండి, డిప్యూటీ కంట్రోలర్, లీగల్ మెట్రాలజీ, కాకినాడ.